పోటీ చేసేటోళ్ళు ఎంత మంది ఉన్నా పోటీలుండేది మాత్రం మూడు పార్టీలకెంచి నిలబడ్డ క్యాండిడేట్లేనుల్లా. మూడు పార్టీల లీడర్ల జోరు చిన్నగా లేదు జూబ్లీ హిల్స్లా. రోడ్డు షోలు, మూలల మీద మీటింగ్లతోని మస్తు మస్తు ముచ్చట్లు చెప్తుర్రు. ఆయతారంతోని ప్రచారం ఓడుస్తుంది, మైకులు మూగబోతాయి. సోమవారం నాడు నిమ్మలమైతే ఇక మంగళవారం నాడు ఓట్లు పడుడే. ఇక ఓట్లకు కాలం దగ్గర పడుతుంది కాబట్టి ఇగింత జోరు పెంచిర్రు మన లీడర్లు.
ప్రచారాలు, కార్నర్ మీటింగులు, ఓట్లేయమని అడుగుడు, పడిపడని పార్టీలను తిట్టిపోసుడు. అబ్బో చిన్నగైతలేదు పో జూబ్లీ హిల్స్ లో పార్టీల ప్రచారాలు. మూడు పార్టీల లీడర్లు మునుంబెట్టి తిరుగుతున్నారు. పార్టీ పాంప్లెట్లు పట్టుకుని ఇంటింటికి పోయి అడుగుతున్నారు మా పార్టీనే గెలిపియ్యని. 3-4 వద్దులు రోడ్డు షోలు చేసుకుంటా కార్నర్ మీటింగులు పెట్టుకుంటా పబ్లిక్ కు ముచ్చట్లు చెప్పిన సీఎం రేవంత్ రెడ్డి సారు ఇవాళ విలేకరుల్ని విలువ నంపుకొని గీ ముచ్చట్లు చెప్పిండు.
ఈ నగరానికి ఏది మీరు ఇచ్చినా ఒక బహుమతి చెప్పండి, ప్రజలకు ప్రయోజనం చేకూర్చేది చెప్పండి, నిరుద్యోగ యువకులకు ఉద్యోగాలు ఉపాధి దొరికింది ఒక్కటి చెప్పండి. మీరు తెచ్చిన ప్రాజెక్ట్ ఏదైనా సింగిల్ ప్రాజెక్ట్. 10 సంవత్సరాలు మా పరిపాలన, 10 సంవత్సరాలు బీజేపీ బీఆర్ఎస్ పరిపాలన తీసుకోండి. ఎక్కడ నిలబడి చర్చ చేద్దామన్నా నేను సిద్ధం. కేటీఆర్ను కిషన్ రెడ్డిని ఇద్దరిని కలిసిరామని అడుగుతున్న బ్యాడ్ బ్రదర్స్ని ఇద్దరిని.
అప్పుడు కంటోన్మెంట్ను ఎలుగులు చేసినట్టే ఇప్పుడు జూబ్లీ హిల్స్ను సుతా అలిగి పూసినట్టు చేస్తామనుకొచ్చిండు సీఎం సారు. అంతేకాదు మాట్లాడుకుంటా మాట్లాడుకుంటూనే సీదా కార్ పార్టీలకు సూటి పెట్టిండు గీ తరీకల.
కేసీఆర్ పక్కన చేరి రేపు ఈ పార్టీని కబలించడానికి అడ్డం వచ్చేటోళ్ళను, కేసీఆర్కు అండగా నిలబడేటోళ్ళను ఒకరొకరిని ఒకరొకరిని సాఫ్ చేసుకుంటూ మొత్తం హిస్టరీ చూడండి. బయట వాళ్ళని అందరినీ క్లీన్ చేసిండు. కేటీఆర్ కవిత కలిసి ఉంటే తిరుగుబాటు జరిగినప్పుడు వాళ్ళిద్దరు ఒకటి ఉంటే సమస్య అవుతుందని ఇద్దరి మధ్యలో పెట్టి కవితను కూడా బయటికి దొప్పించిండు హరీష్. వీడు ఉత్త సోంబేరోడు, మీకు తెలుసు కదా కేటీఆర్. కేసీఆర్ గారు ఆరోగ్యం బాగాలేదు, వీనికి తలకాయ బాగాలేదు, ఆలోచనలు బాగాలేవు. ఇంకా హరీష్ దేవుంది ఒకటే స్టెప్, ఇంకా ఒక ఫైనల్ ఏమంటారు, ఇంకొక అడుగు ఉంది గంతే.
సీఎం సార్ ఇట్టంటుంటే అంతకంటే ముందుగా హరీష్ రావు సార్ మాట్లాడిన మాటలు గిట్లున్నాయి.
ఒక అరాచక ప్రభుత్వం రాజ్యమేలుతున్నటువంటి పరిస్థితి. ఈ అరాచకత్వానికి బుద్ధి చెప్పాల్సిన అవసరం ఉంది. 2 ఏళ్ల రేవంత్ పాలనలో జరిగిన అరాచకాలకు జూబ్లీహిల్స్ ప్రజలు తీర్పు ఇవ్వబోతా ఉన్నారు. ఎందుకంటే ఇక్కడ మనం కాంగ్రెస్ను ఓడించకపోతే మరో 3 ఏళ్ల పాటు ఈ రాష్ట్ర ప్రజలు నరకయాతన అనుభవించాల్సి ఉంటుంది.
రెండోడు కొట్టుకుంటుంటే మూడోనికి సందు అయినట్టు పువ్వు పార్టీలకు సందు దొరికినట్టు అయింది ఇప్పుడు. ఏహే వాళ్ళు కాదు వీళ్ళు కాదు, జూబ్లీ హిల్స్లో గెలిచేది మేమే అనేది పువ్వు పార్టీ వాళ్ళు అంటున్న మాట.
మేము బీఆర్ఎస్ మీద కోపంతో కాంగ్రెస్ పార్టీ కొట్టేసినాం. ఇవాళ కాంగ్రెస్ మీద కసి ఉంది మాకు, అది తీసుకోవడానికి ఇలా మేము బీజేపీకి ఓటయ్యబోతున్నాము అని చెప్పించి స్పష్టంగా ప్రజలందరూ చెప్తున్నారు.
గిట్లా గల్లీల పొంటి కార్యకర్తల ప్రచారాలు, మైకుల ముంగట పెద్ద పెద్ద లీడర్ల ముచ్చట్లు. ఇదిట్టుంటే ఇటు ప్రచారం కూడా ఆఖరికొచ్చింది. ఐతారం అంబటాలకు 6 గొట్టంగా గల్లీల పొంటి మైకులు మూగబోతాయి. 11వ తారీఖు నాడు ఓట్లు, 14వ తారీఖు నాడు లెక్కింపు. ఓట్లకు ముహూర్తం దగ్గర పడుతుంది, ప్రచారాలకు టైం ఓడుస్తుంది. అందుకనే మూడు పార్టీల లీడర్లు మునుం పెట్టి తిరుగుతుర్రబ్బా ఓట్ల కొరకు గల్లీ గల్లీకి.